రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా గొప్ప యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. దయగలిగిన దేవా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచి కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు ఆసక్తితో విశ్వాసంతో మీకు ప్రార్థన చేస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ప్రార్థనలకు చెవియొగ్గండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. సమస్యలు, కష్టాలు, శ్రమల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి జీవితాలలో గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల ప్రతి బాధను మీరు దృష్టించండి దేవా. వారి కన్నీటిని తుడిచి గొప్ప సంతోషం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దారిద్రతను కొట్టివేయండి దేవా. మమ్మను ధనవంతులుగా మార్చండి తండ్రి. మా చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. ప్రియుల పనులను, ప్రయత్నాలను, ప్రయాసాలను, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అత్యధికంగా అభివృద్ధిని వారికి దయచేయండి ప్రభువా. నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే వ్యాపారాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చిన్న వ్యాపారమైనా పెద్దదైనా మీరే దానిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఉద్యోగాలకు వెళ్తూ వస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రీతిగా దేవా, ప్రియుల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో గర్భఫలం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఆనాడు నీ భక్తుల జీవితాలలో మీరు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించారు దేవా. వారిని మీరు దర్శించినారు తండ్రి. మీ గొప్ప బహుమానం వారికి దయచేస్తూ వచ్చారు దేవా. ఈ సమయాన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి మొరలకు మీరు చెవియొగ్గండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన సంతానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అనాథలుగా బ్రతికే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా. అక్కున చేర్చుకోండి ప్రవ్వా.
అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరే పోషించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా శోధనలను, సమస్యలను తట్టుకునే కృపనివ్వండి దేవా. ప్రతి శ్రమను, కష్టాన్ని జయించే ప్రార్థన జీవితాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు ఎన్నో కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్తుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు మా కుటుంబాలలో, మా జీవితాలలో సాతాను కలిగించే శోధనలన్నిటి నుండి మీరే మమ్మల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపవాదికి మేము దాసులముగా ఉండకుండా మిమ్మును సేవించే వారిమిగా, మీ బిడ్డలంగా జీవించుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. పాపంలో పడి చెడిపోయి పతన స్థితికి చేరుకున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రక్షించండి దేవా. పాపం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మొరపెడుతున్నాం దేవా. వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే ప్రవ్వా తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, సరైన నివాసం లేక ఆర్థికంగా చితికిపోతున్న స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఆకలిని మీరు తీర్చండి దేవా. బిడ్డలకు సర్వ సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వస్త్రాలు లేక కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, ఈ సమయాన దేవా నీ బిడ్డలందరినీ మీ చేతులుంచి ఆశీర్వదించండి తండ్రి. ప్రతి దారిద్రతను మీరు కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు దీవించండి, వారి కుటుంబాలను హెచ్చించండి దేవా. అయ్యా, వారి జీవితంలో ఉండే కొరతలన్నింటినీ సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ప్రియులు నిందల గుండా, అవమానాల గుండా వెళ్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎక్కడైతే నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాలను ఎదుర్కొంటున్నారో వారి మధ్యనే అక్కడే నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి ఎక్కడ ఎటువంటి జాబు దొరకక అలసిపోయిన స్థితిలో, నీరసించిన స్థితిలో, ఆశలు కోల్పోయిన స్థితిలో ఉంటున్నారో అటు బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే వారి చేతి కష్టం ఫలించలేదని బాధపడుచున్నారో, ఎందరైతే నష్టాలను ఎదుర్కొంటూ కృంగిపోతున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించండి, ఓదార్పుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, బిడ్డలను వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి ప్రవ్వా. అయ్యా, ప్రతి ఒక్కరిని అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు పరలోకపు జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము అడగక మునుపే మాకు అక్కరగా ఉన్నవేమో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి. మా కొరతలు అక్కరలు అన్నీ మీకు తెలుసు దేవా. ఈ రాత్రికాల సమయంలో మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే మమ్మను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు మనుషులు తీర్చలేనివి మా జీవితంలో ఎన్నో ఉంటున్నాయి దేవా. ఆప్తులు బంధువులు పూడ్చలేనివి ఉంటున్నాయి తండ్రి. కేవలం మీరు మాత్రమే నెరవేర్చగలిగే బాధలు కష్టాలుంటున్నాయి దేవా. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి కష్టాన్ని మీరు తొలగించండి దేవా. మా కోరికలను మీరు నెరవేర్చండి దేవా. మా హృదయ వాంఛలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి అవసరతనన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, పడకలపై ఉండి కన్నీరు కారుస్తున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు. అయ్యా, స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడవు. బిడ్డల జీవితంలో మీ గొప్ప స్వస్థత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే పరీక్ష సరిగా రాయలేదని బాధపడుచున్నారో, ఎందరికైతే సంతానం కలగలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని కన్నీరు కారుస్తున్నారో, ఎందరికైతే వివాహాలు జరగడం ఆలస్యం అవుతున్నాయని డిప్రెషన్ లో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు దీవించమని, అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలలో మేలులు ఆశీర్వాదములు దయచేయండి ప్రవ్వా. శుభకార్యములు జరిగేలాగున సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి స్థితినంతటినీ మార్చే శక్తి కలిగిన దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన్ని దేవా బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచండి తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉదయకాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం వెళ్ళిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమంగా మరలా వారి గృహాలకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, బిడ్డల హృదయంలో ఉండే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు తొలగించండి దేవా. వారిలో ఉండే భయాలను, బాధలను, కృంగుదల, నిరుత్సాహాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని ఆశీర్వదించే దేవుడో తండ్రి, నీ బిడ్డల్ని హెచ్చించే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. యవ్వనస్తుల్ని భద్రపరచండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు కాపాడండి. సహోదరి సహోదరులందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అయ్యా రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడే మరొక కృపను మాకు అనుగ్రహించమని, అయ్యా మమ్మునందరినీ మీ గాయపడిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.